Okay, welcome to Sri Gowthami news. Sri Gowthami news ప్రేక్షకులు నమస్కారం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. ఈరోజు ఉన్నటువంటి విద్యా వార్తలు మనం పరిశీలిస్తే, ప్రాణం తీసిన శిక్షణ, గుండెపోటుతో హెచ్ఎం మృతి, నిరసన తెలుపుతున్న ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక నాయకులు, ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల స్కూల్ లీడర్షిప్ రెసిడెన్షియల్ శిక్షణలో ఓ ప్రధాన ఉపాధ్యాయుడు గుండెపోటుతో మృతి చెందారు. ఈ ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. అక్కడ దానికి సంబంధించి అక్కడ ఉపాధ్యాయులు నిరసన వ్యక్తం చేశారు. 4న విద్యా సాఫల్య సర్వే, గణితం, ఇంగ్లీష్, తెలుగు సబ్జెక్టులపై ప్రశ్నలు, అభ్యసన సామర్థ్యాలపై అంచనా లక్ష్యం. దెందులూరులో 22, టంగుటూరులో, ఉంగుటూరులో 9 స్కూళ్ల ఎంపిక. ఉద్యోగులకు వైద్య బీమా, బ్యాంకు ఖాతాలో ఆరోగ్య భద్రతకు భరోసా కల్పిస్తున్న ప్రభుత్వం. ఉద్యోగులకు వైద్య బీమా ఆల్రెడీ మనం ఈ వార్త నిన్న చదివాం. ఇంటర్మీడియట్ పరీక్షల ఫీజు గడువు పొడిగింపు డిసెంబర్ 5వ తేదీ వరకు పొడిగించినట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. ఉపాధ్యాయులకు రెసిడెన్షియల్ శిక్షణ వెంటనే రద్దు చేయాలి. ఆల్రెడీ మనం చదివాం కదండి, ఒక ఉపాధ్యాయుడు గుండెపోటుతో మరణించారని, వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుందని, ప్రెషర్ పెరుగుతుందని, అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని చెప్పి ఇవి తగ్గించాలని చెప్పి కూడా ఒత్తిళ్ళు వస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో 235 మంది బాల కార్మికుల గుర్తింపు, ఇక 2 ఏళ్లలో డిగ్రీ పూర్తి చేయొచ్చు. అభ్యాస సామర్థ్యం ఆధారంగా పొడిగింపు, తగ్గింపు, కీలక ప్రతిపాదనలు తీసుకొచ్చిన యూజీసీ. ఉపాధ్యాయులకు బోధనేతర పనులు ఎందుకు? 10వ తరగతి విద్యార్థులకు వర్చువల్ బోధన. బడి భోజనం మరింత బలం, భోజనం ఖర్చు పెంచిన ప్రభుత్వం, డిసెంబర్ నుంచి కొత్త ధరల అమలు. పేరెంట్స్ మీటింగ్కు కోడ్ పట్టదా, 7న సమావేశం నిర్వహించాలని కలెక్టర్ ఆదేశం. 12 వరకు ఎమ్మెల్సీ కోడ్, ప్రజాప్రతినిధులతో సమావేశాలపై అభ్యంతరాలు, వాయిదా వేయాలంటున్న ఉపాధ్యాయ సంఘాలు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కు ముఖ్యమంత్రి హాజరు. బాపట్ల మున్సిపల్ హైస్కూల్ ఏర్పాట్లపై విద్యాశాఖ కమిషనర్ సమీక్ష. 5 రకాల స్కాలర్షిప్లు ఇస్తున్నాం, టీడీపీ ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ ప్రశ్నకు కేంద్రం సమాధానం. పంచాయతీరాజుల ఇక ఏటా పదోన్నతులు, రిటైర్మెంట్లకు ముందే డీపీసీల ఏర్పాట్లు. ఉద్యోగుల్లో పదోన్నతి భరోసాకు చర్యలు, కమిషనరేట్ పరిధిలో సంస్కరణలకు శ్రీకారం. 8న ఎన్ఎంఎంఎస్ పరీక్ష. ప్రభుత్వ బడుల్లో పండగ, డిసెంబర్ 7న నిర్వహణకు ఏర్పాట్లు, ఎన్నడూ లేని విధంగా 49.14 లక్షలు మంజూరు. టీచర్లు 9 గంటలలోపు హాజరు నమోదు చేయాలి. 10 విద్యార్థులకు ప్రత్యేక తరగతులు. మహానంది. ఎయిడెడ్ ఉపాధ్యాయులు సమస్యలు పరిష్కరించరు అని చెప్పి విద్యాశాఖ ఏడీకి వినతి పత్రం ఇస్తున్న ఎయిడెడ్ ఉపాధ్యాయ సంఘం టీచర్స్ గిల్డ్ ప్రతినిధులు. తల్లిదండ్రుల సమావేశం వాయిదా వేయాలని చెప్పి ఏలూరు జిల్లాలో కొంతమంది ఒత్తిడి చేస్తున్నారు. అలాగే ఉపాధ్యాయులు చెప్తున్న ఒత్తిడి పెంచే పనులు గురువులకు గుడిబండ అని చెప్పి ఒక ఇది చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అప్లోడ్ అర్జెంట్ అంటూ యాప్ల ద్వారా చేయించే పనులు మానసిక ఒత్తిడితో పాటు పాఠాలు చెప్పనీయకుండా ఇబ్బంది పెడుతున్నాయని, అకాడమిక్ కార్యక్రమంతో పాటు ఇతర కార్యక్రమాల పేరుతో విద్యార్థులు ఉపాధ్యాయుల సమయాన్ని హరిస్తున్నారని, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యాచరణ ప్రక్రియ పేరుతో ఈ నెల రోజుల ముందు నుంచి పాఠశాల నిర్వహణ ఉపాధ్యాయులు అకాడమిక్ సమయాన్ని వృధా చేస్తున్నారు. విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా ప్రతి స్కూల్ ప్రధానోపాధ్యాయుడు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యాచరణ ప్రక్రియ కోసం దాదాపు 50 పేజీల నివేదికను తయారు చేయమనటం, పరీక్షల్లో విద్యార్థుల మార్కులు ఆన్లైన్ నమోదుకు తగినంత సమయం ఇవ్వకపోవడం, బయోమెట్రిక్ హాజరు వేయడానికి కనీసం 10 నిమిషాలు గ్రేస్ పీరియడ్ ఇవ్వకపోవడం, ఉపాధ్యాయుల కుటుంబ జీవనానికి సంబంధించి PF, APTLI loans విడుదల వంటి ఆర్థికపరమైన అంశాలు పరిష్కరించకపోవడం. డిసెంబర్ 4న మంత్రివర్గ సమావేశం. పీఆర్సీని పునరుద్ధరించాలి, పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు గోపీనాథ్ డిమాండ్. ఎక్కడా సీట్లు కేటాయించిన వారితో వాటిని భర్తీ చేయండి. 1200 మంది విద్యార్థులు గదులు లేక ఇబ్బందులు. ఓటీపీలో ఆలస్యం కావు ట్రాయ్. హిట్లర్ అనుచరుడైన ఐష్మన్ను ఉరితీయాలి, తలారి నాగర్ మృతి. అంటే హిట్లర్ అనుచరుడైన ఐష్మన్ను ఉరితీసిన తలారి నాగర్ మృతి. ఇజ్రాయెల్ చరిత్రలో అదే ఒక మరణశిక్ష. అమరావతిలో ఈగల్ కేంద్ర కార్యాలయం. చిన్నారుల సామాజిక మాధ్యమాల నిషేధ బిల్లుకు ఆస్ట్రేలియా సెనెట్ ఆమోదం. ఎమ్మెల్సీ ఓటు వచ్చిందా లేదంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. డిసెంబర్ 9 వరకు ఓటు నమోదుకు అవకాశం. సెలవుల కోత, శిక్షణ మోత, టీచర్స్ జేఏసీ నిరసన చర్యలు. ఈపీఎస్లో మరింత జమకు అనుమతించనున్న కేంద్రం. రిటైర్ అయ్యాక ఎక్కువ లబ్ధి పొందే వీలు. విద్యార్థి వీసా ఫీజును ఆస్ట్రేలియా భారీగా పెంచింది. పాన్ 2.0 శకానికి వేళాయే. 10th exams 100 మార్కులకు ఇంటర్నల్ 20 మార్కులు ఎత్తివేత తెలంగాణలో. డిజిటల్ అక్షరాస్యత వెనుకబాటులో యువత. 15 నుంచి 29 వయస్సుల్లో 28.5% మాత్రమే ఇంటర్నెట్ సమర్థ వినియోగం. క్రెడిట్ కార్డు తీసుకుంటున్నారా అయితే జాగ్రత్త పడండి అని చెప్పి ఒక ప్రత్యేక వ్యాసం. ఆస్ట్రేలియా ప్రధాని కలిసిన టీమిండియా. ఇవి ఈనాటి ప్రత్యేక వ్యాసాలు. కాబట్టి చూస్తూనే ఉండండి శ్రీ గౌతమ్ న్యూస్. అలాగే అమూల్యమైన సలహాలు, సందేహాలు పంపిస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.